హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ అయితే చేయండి. ఈ మధ్యకాలంలో అందరూ పెద్ద పెద్ద చెవులే పెట్టుకోవడం వల్ల, ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం వల్ల మన చెవులు అనేటివి బాగా తెగిపోయి పెద్ద పెద్ద హోల్స్ అయితే పడుతున్నాయి కదండి. మరి చెవి రంధ్రాలు చిన్నగా ఎప్పట్లాగానే అవ్వాలి, మన రంధ్రాలు సాగిపోకుండా ఉండాలి అని అంటే నేను చెప్పే ఈ చిన్న రెమెడీ అయితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం మన దగ్గర ఆముదం ఉంటుంది కదండి, అదొక స్పూన్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, ఈ రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. థిక్ పేస్ట్ లాగా రావాలండి. ఈ థిక్ పేస్ట్ అనేది మన చెవి రంధ్రం ఉంటుంది కదండి పెద్దగా, దాని మీద అయితే అప్లై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా క్రీమ్ లాగా రావాలి. అలాగే మీ దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ని కూడా కొంచెం ఇందులో కలుపుకోండి. ఈ రెండింటిని ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలిపి మన చెవి రంధ్రం పెద్దగా ఉంటుంది కదండి, అక్కడైతే అప్లై చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు నైట్ పడుకునే ముందైతే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని నైట్ అంతా ఉంచేయండి. నేను అప్లై చేసి చూపిస్తా చూడండి. ముందుగా మన చెవికి ఉన్న ఆ కమ్మని తీసేయాలి. తీసేసిన తర్వాత ఇలా అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని మన నైట్ అంతా ఉంచుకోవాలి. ఇలా 1 వీక్ వరకు చేస్తే ఖచ్చితంగా మన చెవికున్న రంధ్రం అయితే చాలా చిన్నగా అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి.
చిట్కా మాత్రం చాలా సింపుల్గా ఉన్నా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి.
అలాగే మీరు ఇంట్లో ఉన్నప్పుడు చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అనేటివి పెట్టుకోండి. చెవులు అనేటివి చాలా పెద్దగా తెగిపోకుండా హోల్స్ అనేటివి చిన్నగా ఉంటాయి.
చాలా సింపుల్ చిట్కా అండి. మన ఇంట్లో దొరికే 2 ఇంగ్రీడియంట్స్ తోటి ఈ చిట్కా అనేది అయిపోతుంది.
తప్పకుండా ఈ చిట్కా అయితే పాటించండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి.
మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకోవడమేనండి.
ఇంకో చిన్న చిట్కా అయితే చూసేద్దాం. ఆ చిట్కా పాటించలేని వాళ్ళు దీన్నైతే పాటించండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది.
తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది.
ఇది కూడా మన ఇంట్లో ఇలాగా పెద్ద స్టిక్కర్స్ అయితే ఉంటాయి కదండి, బాగా గమ్మునే అయితే స్టిక్కర్స్ తీసుకోండి. వాటిని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకొని మధ్యలో హోల్ చేయాలండి. ఇలా హోల్ చేసి మన హెయిర్ రింగ్కి బ్యాక్ సైడ్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మన చెవులు అనేవి ఎంత పెద్దగా సాగిపోయినా ఆ బరువు అనేది ఈ స్టిక్కర్ అయితే ఆఫ్ చేస్తుంది.
చూసారు కదండి, ఇలా మడత పెట్టుకొని దీనినైతే ఇలా కట్ చేయాలి. మధ్యలో హోల్ అనేది పడుతుంది. నేను చూపిస్తున్నట్టుగా అయితే కట్ చేయండి. దీనినైతే తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎంత పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా ఖచ్చితంగా బరువు అనేది దీని మీద ఆఫ్ చేసి చెవు అనేది రంధ్రం పెద్దది కాకుండా ఉంటుంది. చాలామందికి పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలని ఆశ అయితే ఉంటుంది కదండి. మరి వాళ్ళ కోసం ఈ చిన్న చిన్న చిట్కానైతే నేను చెప్పిన ఈ రెండు చిట్కాలు అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి. మరి దీన్ని ఎలా పెట్టుకోవాలనేది నేనైతే చూపిస్తాను, చూసేయండి. ఇలా హోల్ పెట్టుకున్న తర్వాత చూసారు కదండి, మనం చెవుకున్న హెయిర్ రింగ్ తీసేసి ఈ స్టిక్కర్ అనేది బాగా గమ్మున్న స్టిక్కర్ అయితే తీసుకోండి. అలా మధ్యలోకి హోల్ పెట్టుకొని చాలా సింపుల్ పని అండి ఇది, తొందరగానే అయిపోతుంది. చూసారు కదండి, బాగా ఎక్కువ గమ్మున్నదైతే ఇలా అతుక్కుంటుంది మన చెవికి, బరువుని అలా ఆఫ్ చేస్తుంది. ఎంత పెద్ద ఇయర్ రింగ్స్ అయినా మన చెవులకి పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, ఎంత పైకి మంచిగా అతుక్కొని చెవికి అతుక్కొని ఎలా ఉన్నాయో. అయితే చాలామందికి ఇలా గమ్ము ఉన్న స్టిక్కర్స్ పెట్టుకోవడం వల్ల చెవి వెనకాల దురద అనేది వస్తుంది కదండి. మీరు హ్యాండ్ మీద పెట్టుకొని ఒకరోజు దీన్ని టెస్ట్ చేసుకొని మీకు ఒకవేళ పడితేనే ఇది పెట్టుకోండి, లేకపోతే మాత్రం పెట్టుకోకండి. అది పడనోళ్ళు నేను ముందు చూపించిన చిట్కానైతే ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మనకి ఇంకా ఈ బటన్స్తో కూడా పని లేదు, అంత స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. మళ్ళీ ఒకసారి అయితే చూసేద్దాం. ఈ స్టిక్కర్ని ఇలా మడతేసుకోవాలండి. ఇలా మడతేసుకొని హోల్ అనేది కరెక్ట్గా మిడిల్లో వచ్చేలాగా కట్ చేయండి.
ఇలా కట్ చేసుకొని ఒక్కసారి మన ఇయర్ రింగ్ కూడా పెట్టుకొని చూసేద్దాం, ఎలాగనో చూపిస్తా చూడండి. చూసారు కదండి, హోల్ మంచిగా మధ్యలో పడింది కదా. మీరు కూడా ఇలానే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా అయితే పెట్టుకోవాలండి. ముందు కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసామో లేదో చెక్ చేసుకొని ఆ తర్వాత మన చెవికైతే పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి దీనికి గమ్ ఎంత ఉందో. మీరు కూడా ఇలాంటి స్టిక్కర్స్ కొనుక్కొని ఇలా పెట్టండి. ఇలా ఈ చిన్న చిట్కా చేయడం వల్ల మీరు ఎప్పుడైనా ఇలాంటి పెద్ద పెద్ద హెయిర్ రింగ్స్ అయితే ఏ భయం లేకుండా అయితే పడిపోతాయి, జారిపోతాయి, హోల్స్ పెద్ద అయితే అని భయం లేకుండా అయితే పెట్టుకోవచ్చు. బాయ్.